సో sunnundalu అయితే తయారు చేసుకుంటున్నాం ఈరోజు ఇంటికాడ. సో sunnundalu ఎలా తయారు చేస్తారో చూద్దాం.
చాలా పొడవు.
ఇదంతా పిండి తెల్లగా ఉన్నది. మా అమ్మమ్మ అయితే తెగ రుబ్బింది, చేతులు అయితే నలిగిపోయినాయి ఈరోజు. కాసేపు ఉంటే నేను స్టార్ట్ చేస్తా. ఇదేం పిండి?
మినప్పిండి
మినప్పిండి రుబ్బావా?
రుబ్బాము, మినువులు వేపి పప్పు చేసి అవి అందులో గుప్పుడు బియ్యం వేసి వేపి అవి కలిసి మిక్స్ చేసి అది పిండి ఆడిచ్చి అందులో బెల్లం కోరి కలిపి ఇలా పీట మీద ఎట్టి పామి నెయ్యి పోసి అప్పుడు పిసికి ఉండలు చుట్టాలి.
బెల్లం అలాగ చెప్పు. బెల్లం కలిపి చుట్టాలి.
అవి Sunnundalu.
ఇదిగో పిండి అయితే ఇది. సో ప్రాసెస్ అయితే అలా చేయాలి. ఇక చేతులు అయితే లాగేస్తాయి.
చాలా కష్టం.
మిషన్లో వేసుకోవచ్చు కదా అనుకుంటారు, మిషన్లో అయితే అంత టేస్ట్ రావు, పిండి మెత్తగా పౌడర్లా అయిపోద్ది.
అది
ఇలా రుబ్బుకుంటే కొంచెం మనకి న్యాచురల్గా ఉంటుంది.
టేస్ట్
సో కొంచెం తింటాక కూడా బాగుంటుంది. పిండి తినటం కన్నా ఇలాగ ముక్క ముక్కలు పలుకులు తినటం బెటర్.
పళ్ళు కంటుకో.
సో ఇప్పుడైతే నేను స్టార్ట్ చేస్తాను ఎలా చేయాలో. సో ఇప్పుడు నేనైతే ట్రై చేస్తున్నా. చేతులు లాగిని చేసి చేసి సాయం అందించలేదు ఇప్పటి వరకు. ఇదంతా బెల్లం పలుకులు, కొంచెం కష్టంగానే ఉంది. చూడటం కన్నా చేసేటప్పుడు బాగా ఇబ్బందిగా ఉంటుంది.
తిరగదీది చేతిలో
ఎలాగా
అది అలాగే అలాగే
అది అలాగే నొక్కు నొక్కు
ముందు నొక్కాక అప్పుడు
అది కష్టమే అది.
ఈ బెల్లం పలుకులు అయ్యి కదా, అందు గురించి కొంచెం కష్టంగా ఉంటుంది.
కానీ తింటారు టేస్ట్.
ఇదంతా మెత్తగా అవ్వాలి. అయిపోయింది.
అయ్యా పలుకులు పలుకున్నాయి తిప్పు.
పలుకు పలుకు పలుకుంటేనే మెత్తగా బాగుంటుంది.
జిగురు రావద్దా వండవద్దా
చిగురు రావాలి.
నెయ్యి కలిపితే అవుతుందిలే.
సాగు తెప్పుతుంది.
బాబాయ్? ఆగు ఆగు బాబాయ్. ఇక అదంతా ఇదంతా చేసిందని అది చేయలేనా? సావ దొబ్బుతున్నారు, కాళ్ళు నొప్పి వస్తుంది.
ఏయ్ ఏయ్
లేకపోతే నేను చేయలేనేటి.
వెయ్యం
ఈ పైకి ఉండాలి, ఇది కనిపించాలి.
ఇంట్లో పెడతావా?
సో ఇది
కుర్చీలో పెట్టు,
కుర్చీలో అయినా కనిపించదు,
దాని మీద కనిపించదు కనిపించదు.
దాని మీద అలా కనిపిస్తుంది చాలే. సో దాదాపు గంట నుంచి రుబ్బుతున్నా, చేతులు అయితే రాళ్ళు అయిపోయినాయి.
బయట కూడా.
ఇదంతా నేను రుబ్బాను. మరి ఇది ఇంకా ఇంత పిండి మిగిలిపోయింది.
అలాగే
ఈ కొంచెం ఏమో మా అమ్మమ్మ ఇది ఈ హాఫ్ రుబ్బింది, ఈ హాఫ్ నేను రుబ్బాను. కానీ చేతులు కందిపోయినాయి.
చిన్నండలు చేసి విధానం చెప్పనా?
ఆగి తర్వాత తర్వాత చెప్తాం ఆగు. సో గంటన్నర పట్టింది ఇది ఇలా చేయడానికి. ఇదంతా రుబ్బి 2 గంటల దాకా పట్టింది.
గంట 2 గంటలు.
గంటన్నర అంటుంది. నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి గంటన్నర, అంతకుముందు అరగంట. ఇక పిండి అయితే ఇలా మెత్తగా అయింది. ఇది ఎడం చేత్తో ఎట్టాను ఏమి అనుకోకండి, ఇది కుడి చేయలాగానే అనేది. సో ఇది ఇప్పుడు దీన్ని ఏం చేయాలి,
అందులో చెప్తాను.
ఏం చేయాలి పిండి ఇప్పుడు
సున్నుండలు చేసే విధానం చెప్పనా?
చెప్పు.
మొట్టమొదటి నుంచి చెప్పనా?
మరి మాట అంతే.
మొట్టమొదటి నుంచే చెప్పు, లేకపోతే రెండో మొదటి నుంచి చెప్పు.
మినుములు ఇసిరి వేయించి, మినుములు వేయించి అవి ఇసిరేసి బద్ద చేసి, ఆ బద్దలో చక్క అందులో కొంచెం బియ్యం వేయించి కలిపి అవి మిల్లు బట్టి సందుగా మిల్లు బట్టి మిల్లులో చుండి పిండిలాగా మెత్తగా పట్టించి దాన్ని తెచ్చి బెల్లం కోరి బెల్లం కలిపి అలా అలా కలిపిన తర్వాత అప్పుడు పీట మీద వేసి ఇలా పామి అందులో నెయ్యి కాసి పోసి చక్కగా
ఇది ఇలా.
చుట్టాలి.
చుట్టి ఉండలు చేస్తే అవి సున్నుండలు అంటారు.
అది ఇప్పుడు ఈ ఉండల ప్రాసెస్కి అయితే వచ్చినాయి. ఉండలు అయితే చూడతాం. నెయ్యి ఆడద్ది, ఇంకా బెల్లం కూడా పట్టిద్ది వీటిలో.
చేసినప్పుడు మళ్ళీ
సో చేసినప్పుడు మళ్ళీ ఆ క్లిప్ చేస్తాను, ఎలా ఉంటుందో చూడండి. టేస్ట్ అయితే బాగుంటాయి, న్యాచురల్ ఇవి. తెల్లగా ఉండడానికి కారణం ఏంటంటే మినప గుళ్ళు ఇవి, మినపప్పు కాదు గుళ్ళు ఇవి, గుళ్ళుతో కాబట్టి అందుకే తెల్లగా వచ్చింది. ఇవి చేతులు కూడా తెల్లగా అయిపోయినాయి.
చుట్టినప్పుడు చేపెద్దు.
సో చుట్టినప్పుడు చూపిస్తాను ఎలా ఉంటుందో అని చెప్పా కదా. నెయ్యి అయితే గడ్డ కట్టేసింది. దీన్ని హీట్ చేసి ఇది మొన్న కలిపిన పిండిలో అయితే దీంట్లో వేసుకొని ఉండల కింద అయితే చుట్టుకోవాలి. అంత నెయ్యి అవసరం లేదు, కొంచెం నెయ్యి అయితే చాలు. అది హీట్ చేస్తున్నాము, ఆల్రెడీ దాంట్లో కొంచెం వేసాం. మామూలు హీట్ చేసి అలాగా కరిగేదాకా అయితే ఉంచుకోవాలి. తర్వాత అట్లా పిండి దాంట్లో అయితే కలుపుకోవాలి ఇదంతా. సో ఇప్పుడు దీంట్లో అయితే మిక్స్ చేసుకోవాలి హీట్ చేసిన నెయ్యిని అయితే. సో ఇదంతా పిండి, మొన్న రుబ్బిన పిండి ఇదంతా.
ఇలా
సరిపోద్దా?
ఇలా నెయ్యి మిక్స్ చేసుకొని ఉండల కింద అయితే చుట్టుకోవాలి.
సరిపోదు.
సో అప్పుడు మనకి రుచికరమైన sunnundalu అయితే రెడీ అయిపోతాయి.
నాటు.
ఈ నాటు sunnundalu ఇవి ఎటువంటి కెమికల్స్, షుగర్ ఏంటి అవి ఏం కలపల, బెల్లమేగా, బెల్లం sunnundalu ఇవి. చాలామంది అయితే పంచదార కలుపుతారు. అవి కలపడం వల్ల మీకు బీపీ, షుగరు ఇలాంటివి తప్పించి ఏ ఉపయోగం ఉండదు.
అందరికి పంపి.
ఎందుకు?
కూర్చుకుని తింటా.
నెయ్యి ఉంది కదా, నెయ్యి.
సో ఇది ఈ సున్నుల చుట్టూ ఇలాంటి డబ్బాలు అయితే పెట్టుకోవాలి. ఆల్రెడీ తయారు చేసిన sunnundalu అయితే తినేసాం, అందుకే మళ్ళీ పిండి కలుపుతున్నాం, వీడియో తీయలేదు కాబట్టి. ఉండ చుట్టే ఇంకెంతసేపు తిప్పుతా.
అయ్యే ఆ బెల్లాన్ని తగలొద్దా?
అవ్వదు అప్పుడే.
అది జిగురవద్దా? ఉండవద్దా?
అవ్వాలి. ఇంకా చాలదమ్మా.
సరిపోయింది, ఇంకెందుకు?
సో అవి ఉండ చుట్టుకునే పద్ధతి అయితే అది. ఈ పిండిని తట్టుకొని ఈ పిండి ఎడం చేతితో కాకుండా కుడి చేతితో అయితే ఉండలు చుట్టుకోవాలి. ఇదిగా ఉండలు అయితే ఇలా తయారవుతాయి. ఇక ఇదే sunnundalu, బెల్లం sunnundalu, ఇవి నాటు sunnundalu. సో మంచి రుచికరమైన నెయ్యి వేసి అండ్ బెల్లం వేసి ఇంకేం వేసా, మినప్పిండి, బియ్యం పిండి, ఇంకా
బియ్యం రెండే
ఆ రెండు వేసి
వేయించ.
బియ్యం పిండి అంటే పుట్టిడేరు చేతానికి
చేత్రానికి వేస్తారంట.
కేజీ గుప్పుడు.
కేజీ పప్పులు కూడా డబ్బాడు బియ్యం వేస్తాం.
సో అంతే, ఈజీ, సున్నుండ రెడీ అయిపోద్ది, నాటు సున్నుండ.
తింటే
సో తింటే
ఏమ రుచి.
లిమిటెడ్గా తినాలి,
రుచి.
లేకపోతే ఏమవుద్ది.
ఏమవుదా?
తింటే చిన్నిండా తినాలి, తింటే నేతి గారెలే తినాలి, కంటే తెలుసూరు కొడుకునే కనాలి.
తినాలి అని. అది
అది ఇలాంటి sunnundalu తిని తొలిసూరు కొడుకునైతే కనాలంట.
అది ముందు మనకు కూడా పయ్యే పెడతారు.
ఇది ఫైనల్గా
ఎలా తినాలి?
తింటున్నాను.
సున్నుండ అయితే. సో టేస్ట్ అయితే చూస్తున్నా ఎంత రుచిగా ఉందో, లేకపోతే బెల్లం ఎక్కువైపోయిందో పిండి ఎక్కువైందో తెలుస్తుంది.
అమృతం చాలా బాగుందండి.
అద్భుతం.
అద్భుతం. ఆహా, ఏమి రుచి, ఏమి రుచి,
అద్భుతం కాదు, సున్నుండ కాబట్టి సున్నుండలాగానే ఉంది.
రుచి.
రుచి అయితే సున్నుండ రుచే ఉంది మరి.
సరే,
ఒరిజినల్ నెయ్యి, కల్తీ నెయ్యి కాదు.
గేదె దగ్గర నుంచి వచ్చిన నెయ్యి ఇది.
ఇంట్లో నేతి నెయ్యి.
ఆవు నెయ్యా గేదె నెయ్యా?
ఆవుదే.
ఆవుదా?
50 నెయ్యి నెయ్యి మాత్రం ఏ నెయ్యి ఏ నెయ్యి అయినా
ఏదైనా ఒకటే, రుచికరమైన నెయ్యి.
నెయ్యి అయితే మాకు తెలీదు, కాకపోతే న్యాచురల్ నెయ్యి తెచ్చాం. అది గేదె ఆవుదో అయితే మాకు తెలీదు. ఇలాంటివి తిన్నంటా ఉండాలి అప్పుడప్పుడు.
ఇది తింటే ఆ రుచి.
బాగుంది.
మగ్గితే రుచిగా ఉంటాయి.
ఎక్కువ తిన్నారంటే చచ్చిపోతారు. రోజుకు 2-3 తినాలి.
పొద్దున్నే ఉదయాన్నే.
బాగున్నాను కదా అని ఎక్కువ తినకూడదు పిండి వంటలు. మీకు శక్తి వచ్చేదంటే అన్నీ తినండి. ఈ ఎక్కువ తినడం వల్ల ఏమవుద్ది?
ఎక్కువ తినకూడదు, బలమే.
బలమైన అంటే ఎక్కువ తినండి. కాకపోతే మీకు విరోచనాలు గట్రా పెట్టుకుంటే నా పరిస్థితి నా వల్ల కాదు.
పట్టుకో.
పట్టుకో వాతం వస్తుంది.
అయ్యే పట్టుకో వాతం కదా, ఎక్కువ తినేస్తారే రోజు కూడా తింటారు.
ఎక్కువ అంటే డబ్బులు తింటారు ఇటు రోజు రేపు.
రోజుకో ఉండంట. నేనైతే రోజు 4 ఉండలు అయితే తినేస్తున్నాను మరి. అందుకే గడ్డం ఎంత అలా పెరిగింది.
అలా అది కూడా ఎక్కుతుంది అందులో. బలం ఒంటికి ఆరోగ్యం.
సరే ఉంటాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి సున్నుండి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.